Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్న తీరు కానీ మాట్లాడుతున్నటువంటి మాటలను చూస్తే ఏమనిపిస్తుందంటే, ఇదే ప్రభుత్వం గతంలో ఉండి ప్రజలకు చాలా చాలా సేవలు అందించినటువంటి వాళ్ళు మాట్లాడేటువంటి విధానంగా మాట్లాడుతున్నట్టు మనకు అనిపిస్తుంది. మేము అడుగుతున్నాం, ఏదో కారణంతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇలా ఈ విర్రవీగే మాటలు మంచిది కాదు మీకు. మీరు ఇదివరకు ప్రజలకేం చేసిన వాళ్ళు కాదు. ఇగో ఈ నిమిషానికి కూడా మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, మీరు ఏ రాష్ట్రాలలో అయితే ఇదివరకు అధికారంలో ఉన్నారో ఈ రాష్ట్రంలో జరిగినటువంటి, ఈ రాష్ట్రంలో అమలు చేసినటువంటి సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఈ నిమిషానికైనా మీరు అమలు చేసిండ్రా? ఎక్కడన్నా ప్రజలకు ఒక మంచి కార్యక్రమాన్ని అందించినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. గడిచిన ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం ఏదో తప్పు చేసినట్టు ప్రతి వ్యవస్థలో తప్పునెత్తి చూపించేటువంటి ప్రయత్నం చేసేటువంటి మీ మూర్ఖత్వానికి ప్రజలు ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో తప్పకుండా బుద్ధి చెప్తారు. అంటే మీరు మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే చాలా చాలా గొప్ప విషయాలు మేము చేసినటువంటి వాళ్ళ లెక్క మాట్లాడుతున్నారు. ఏంది మీరు చేసింది? ఏం చేస్తారో చెయ్యండి. మీ ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేస్తారా? వంద రోజులు గడిచినాయి, దానికి అతి గతి లేదు. తర్వాత గతంలో అమలు చేసినటువంటి ప్రతి పథకం మీద ఇవాళ మీరు ఎంక్వైరీల పేరిట దాన్ని ఎగబెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ఎవరైతే బలహీన వర్గాలు ఉన్నారో గొల్ల కుర్మ వాళ్లకు గొర్రెలు ఇచ్చినాం. ఇప్పుడు మీరు ఇస్తారా ఇయ్యరా చెప్పరు, కానీ దాని మీద మాత్రం ఎంక్వైరీ చేస్తారు. మత్స్యకారులకు చేపల పంపిణీ చేసి వాళ్ళని ఆర్థికంగా వృద్ధి చేయాలని ఆనాటి ప్రభుత్వం ఆలోచన చేసింది. మీరు ఆ స్కీమ్ను కొనసాగిస్తారా కొనసాగించరా మాత్రం మాట్లాడరు, కానీ దాని మీద మాత్రం ఎంక్వైరీ చేస్తారు. అంటే ఈ ఎంక్వైరీ పేరిట ఏదో తప్పు జరిగినట్టుగా మరి చూపించి ఈ స్కీములన్నింటినీ కూడా ఎగబెట్టేటువంటి, ఎగనామం పెట్టేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా మీరు చేస్తున్నారని ఇప్పటికే ఈ వర్గాలు భావిస్తున్నాయి. ఇలా దళిత బంధు కావచ్చు, దేశంలో ఎక్కడైనా దళిత బంధు లాంటి స్కీమ్ ఉన్నదా? మేము దళిత బంధు కొద్ది మందికే ఇవ్వవచ్చు, కానీ దళితులు అనేటువంటి వాళ్ళు జీవితకాలం ఇంకా వంద సంవత్సరాలైనా వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలన్నా వద్దా?
మొన్న ఒక రెండు లక్షల డెబ్బై ఆరు వేల మందికి ఈ ప్రభుత్వం ఇవ్వాలని సంకల్పించింది. పదిహేడు లక్షల మంది ఉన్నటువంటి దళిత కుటుంబాలలో ప్రతి సంవత్సరం ఒక ఐదు ఆరు సంవత్సరాలలో దళితుల జీవితాలలో వెలుగు నింపాలని ప్రయత్నం చేసింది. ఇది తప్పు కింద చూయించి దళిత వర్గాలను రెచ్చగొట్టి మొన్న ఎన్నికలలో మీరు మరి ఓట్లు వేయించుకున్నారు కదా, ఈ దళితులకు మీరు సమాధానం చెప్పండి. దళిత బంధు లాంటి ఒక గొప్ప స్కీమును అమలు చేస్తారా చెయ్యరా? దీన్ని వదిలిపెట్టి ఇలా గడిచిన ప్రభుత్వం మీద, కేసీఆర్ గారి మీద, అదేవిధంగా నాయకుల మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఒక మన్ ఒక ముఖ్యమంత్రి మాట్లాడే తీరా ఇది? మేము కూడా ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఒక పది పదిహేను మంది ముఖ్యమంత్రులను చూసినాం. ఎవరు కూడా ఇంత చిల్లరగా ఇంత అలకగా మాట్లాడినటువంటి ముఖ్యమంత్రిని చూడలే. అసలు నువ్వు ప్రతిపక్ష నాయకునివా, ఓ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రివా? నిన్ను చూసి ప్రజలు అనుకరించాలనా? నువ్వు ఈ ఈ రాష్ట్రానికి ప్రథమ పౌరునివి. నువ్వు మానవ బాంబై పేల్తావా? నువ్వు ఈ ప్రభుత్వాన్ని ఎవరైనా విమర్శిస్తే తొక్కిస్తావా? కనుగుడ్లు వీకి గోళీలు ఆడతావా? పేగులు తీసి మెడకేసుకుంటావా? ఇదా నువ్వు మాట్లాడాల్సిన భాష? నిజంగా చెప్పాలంటే నీ పైన ఇమీడియట్గా క్రిమినల్ కేసు పెట్టి నిన్ను జైల్లో పెట్టాలి. దీన్ని ప్రోత్సహిస్తున్నామని, ప్రజలను రెచ్చగొడుతున్నామని చెప్పాలి. ఒక ముఖ్యమంత్రిగా ఓ బాధ్యతతో మాట్లాడుతున్నావా? నీకు దమ్ము ధైర్యం ఉంటే వేసంగి పంటలు కాపాడు. ఏ చెరువుల నీళ్లు లేవు, కాలువలలో నీళ్లు బంద్ అయినాయి, రిజర్వాయర్లు ఎండిపోయినాయి, పొలాలు ఎండిపోతున్నాయి, రైతులు ఆవేదన చెంది మరి ఆ పొలాలను తగలబెట్టుకుంటున్నారు. అదేవిధంగా పశువులతో మేపుతున్నారు. అన్నమో రామచంద్రాన్ని రైతాంగం అంతా మరి ఇబ్బంది పడుతుంటే అవన్నీ పట్టనట్టుగా ఇస్తానన్న పెన్షన్ ఇప్పటి వరకు ఇయ్యవు. జనవరి నెల పెన్షన్ ఎగబెట్టినావు. ఇగో ఈ రోజు కరెక్ట్గా ఇరవయో తారీఖు, పంతొమ్మిదో తారీఖు, ఇప్పటి వరకు పెన్షన్ వల్లే నలభై ఆరు లక్షల మంది ముసలి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, కుంటి వాళ్ళు, ఒంటరి మహిళలు, భర్త లేనటువంటి వాళ్ళు నీ పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దీనికేమో దిక్కు లేదు, రైతు బంధుకు దిక్కు లేదు. మీరు అన్న ఏ మాటకి ఇప్పటి వరకు సమాధానం లేదు. ఎందుకు ఇవ్వలేదు ఇప్పటి వరకు? నువ్వు వంద రోజులలో ఇస్తానన్నటువంటి రేషన్ కార్డు ఎందుకు ఇవ్వలేదు? ప్రకటించినవు తప్ప ఏదన్నా ఒక్కటన్నా అమలు జరిగిందా? సమాధానం చెప్పు. అది మాట్లాడకుండా ఎవడైనా ప్రభుత్వం నుంచి మాట్లాడితే బెదిరిస్తాం, కేసులు పెడతాం, వ్యతిరేకంగా మాట్లాడనీయం, తొక్కేస్తాం. ఇదా ప్రజలు కోరుకుంటారా దీన్ని? ఒక ముఖ్యమంత్రిగా ప్రజలు ఆశించేది ఇదేనా? ఈ మాటలేనా? రైతు బంధు రాదంటే నిజంగానే మీ మంత్రులు మీరు ఈ విధమైన భాష మాట్లాడవచ్చునా? చెప్తూ కొట్టండి అని.
ఇంతకంటే దుర్మార్గమైనటువంటి విధానం ఇంకోటి లేదు. తప్పకుండా ప్రజలు నిశితంగా దీన్ని పరిశీలిస్తున్నారు. ఒక సమయం అంటూ వస్తుంది, ఒక కారణంతో ప్రభుత్వంలోకి రావచ్చు. కానీ మేము ఇప్పటికి కూడా గర్వంగా చెప్పగలుగుతాం, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, అదేవిధంగా ఇరిగేషన్, అదేవిధంగా రైతానికి అమలు చేసినటువంటి కార్యక్రమాలు కావచ్చు, దేశంలో ఇప్పటి వరకు ఎక్కడ లేవని ఖచ్చితంగా చెప్పగలుగుతాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే కేసీఆర్ గారి కంటే, గడిచిన ప్రభుత్వం కంటే గొప్పగా చేసి చూపించు, మాటలు చెప్పుడు కాదు. అదేవిధంగా ఈరోజు ఒక మంచి పరిణామం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీలో చేరడం. వారు గతంలోనే ఒక అంబేద్కర్ వాదిగా, ఒక బహుజన సమాజానికి సేవలు అందించాలనే ఉద్దేశంతో మరి వారి యొక్క ప్రస్థానం ప్రారంభమైనప్పటికీ అనేక ఒత్తిళ్ల వల్ల ఆయన మరి సాగేటువంటి బాటను అడ్డుకోవడంతో మరి బీఆర్ఎస్ పార్టీలో ఉంటే తగినటువంటి న్యాయం చేయవచ్చు. ఇప్పటికే గడిచిన ప్రభుత్వంలో అన్ని వర్గాలకు సేవలు అందించినటువంటి ప్రభుత్వాన్ని భావించి ఒక మేధావిగా మరి బీఆర్ఎస్ పార్టీలో నిన్న చేరడం చాలా సంతోషం, నిజంగా కూడా ఆహ్వానించదగ్గ విషయం. ఈ బాటలో అనేక మంది కూడా ఇంకా ఆలోచన చేయాలని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చాలామంది పార్టీలో ఉండి అనేక పదవులు అనుభవించి అనేక గౌరవాన్ని పొంది పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మరి ఇలా పార్టీని వదిలిపెట్టిపోతా ఉన్నారు. వాళ్ళని చూస్తే ప్రజలు నిజంగా కూడా జాలిపడరు. సమయం వచ్చినాడు వాళ్ళకు కూడా తగిన గుణపాఠం కూడా చెప్తారు. ఎందుకనంటే బీఆర్ఎస్ పార్టీ సాధారణమైన పార్టీ కాదు. తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పది సంవత్సరాలలో అన్ని వర్గాలకు మరి మంచి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కాబట్టి ఒక మాట ఈ సందర్భంగా ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీలో చాలా పెద్ద సంఖ్యలో నాయకత్వం ఉన్నది. ఆ సంగతి మీరు మర్చిపో మర్చిపోవద్దు. ఏదో బీఆర్ఎస్ పార్టీ కాల్ అవుతుంది కాదు కాదు, ఒక్కొక్క నియోజకవర్గంలో మీరు అవకాశం ఇస్తే నలుగురు నలుగురు ఐదుగురు ఐదుగురు పోటీ చేసేటువంటి సత్తా, కెపాసిటీ ఉన్నటువంటి party B R S party. B R S party ఎన్నటికి కూడా ఖాళీ కాదు. ఇక్కడ కావలసినంత నాయకత్వం ఉంది. స్వార్థం కోసం పోయేటువంటి వాళ్ళను ప్రజలు ఎన్నడూ కూడా క్షమించరని ఈ సందర్భంగా మనవి చేస్తూ ధన్యవాదాలు.